నా సర్వం నీవే చెలి పార్ట్ 71. నేను విష్ణుని ప్రేమించాను అనగానే నీ ఫేస్ చూస్తేనే అర్థమైంది. ఒకవేళ నేను విష్ణుని ప్రేమించినా తను నా గతం, నువ్వు నా ఫ్యూచర్. సో కంపేర్ చేయలేను అని ఆమె పెదవులు సున్నితంగా అందుకుంటాడు. ఆ ముద్దులో అర్జున్ హ్యాపీనెస్ తెలుస్తుంటే ఇష్టంగా అతనికి సహకరిస్తుంది. అర్జున్ మాత్రం తను ప్రేమించిన వ్యక్తి భార్య అయింది అన్న సంతోషం మొత్తం ముద్దులో చూపిస్తాడు. ఫోన్ రింగ్ డిస్టర్బ్ చేస్తుంటే కష్టంగా ఆమెకి దూరం జరిగి లిఫ్ట్ చేసి హలో అంటాడు. మీ ప్రేమ పలకరింపులు అయిపోతే నువ్వు వదిన ఇంటికి వచ్చేయండి అంటున్న శౌర్య మాటలకి చిన్నగా నవ్వి సరే అంటాడు. వెళ్దామా బేబీ? సరే అని అర్జున్తో కలిసి బయటికి నడుస్తుంది. అందరూ ఒకరి తర్వాత ఒకరుగా ఇంటికి వస్తుంటే తెల్లారితే పూజ పెట్టుకుని ఎటుపోయారు అని గయ్యిమని అరుస్తారు భువనగారు. హా, నీ ఫేవరెట్ కోడలు విష్ణు ఆరాధ్య డాటర్ ఆఫ్ రాఘవ గారి గురించి తెలుసుకుని వస్తున్నాం అని వెటకారంగా అంటాడు అర్జున్. కొడుకు మాటలకి షాక్తో నీలుక్కుపోతారు భువనగారు. రే అర్జున్, మమ్మీని టెన్షన్ పెట్టకుండా జరిగింది చెప్పేయ్. ప్రకాష్ గారి మాటలు భువనగారిని హత్తుకొని ఆ రోజు బలవంతంగా మా పెళ్లి చేసినందుకు thank you mummy అని ఎమోషనల్గా అంటాడు అర్జున్. ప్రకాష్ గారి వంక చూసిన భువనగారికి నిజం తెలిసిపోయింది అన్న మాట ఇంకొంచెం షాక్ని ఇస్తే అర్జున్ ఎందుకు హ్యాపీగా ఉన్నాడో అర్థం కాదు. అర్జున్ నువ్వు బానే ఉన్నావా? హా సూపర్గా ఉన్నాను. ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి దొరికేసిందిగా అంటాడు. ఏంటి అని భువనగారు కళ్ళు పెద్దవి చేస్తే కంగారు పడకు, ఇదిగో ఈ ఆరాధ్యనే నేను లవ్వు చేసింది, కానీ ఈవిడ ఫేస్ మారిపోయి గుర్తుపట్టలేని పిచ్చి ఫ్రూట్ అయ్యాను. నువ్వు చెప్పింది నిజమేనా అర్జున్? నిజం మమ్మీ అని జరిగింది మొత్తం చెప్పి చాలా హ్యాపీగా ఉన్నాను. నో వర్డ్స్ అని కన్నీళ్లతో అంటాడు. అయితే పార్టీ కావాలన్నాయి. షూర్గా ఇస్తాను కానీ ఇప్పుడు కాదు, నీ రిసెప్షన్ అయిపోయాక ట్రిప్ ప్లాన్ చేద్దాం. ఇప్పుడు అనవసరమైన పనులు అవసరమా, పెళ్ళే బొక్క అని శౌర్య అనగానే సీరియస్గా చూస్తారు ప్రకాష్ గారు. అమ్మో సింహం ఇక్కడే ఉందని మర్చిపోయి వాగేశాను అని నాలుక కరుచుకుంటాడు. ఆరాధ్యను దగ్గరకు తీసుకుని మమ్మల్ని వదిలి వెళ్ళవు కదా అని బెంగగా అడుగుతారు. నా ఇంటిని నా వాళ్ళని వదిలేసి ఎక్కడికి వెళ్ళను అత్తయ్య అని భువనగారిని హత్తుకుంటుంది. అక్కడ అందరూ ఫేస్లో నవ్వు చెరగదు. అందరినీ చూస్తున్న అర్జున్ ఉన్న శత్రువుని కూడా పైకి పంపిస్తే పీడ పోతుంది అనుకుంటాడు. రితిక అప్పుడే బయటకు వచ్చి ఆరాధ్య వాళ్ళని చూసి ఎందుకు ఏడుస్తున్నారు అన్నట్టు చూస్తుంది. రితిక వంక చూసిన అర్జున్ బేబీ తనకు కూడా విషయం చెప్పు, హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటారు. ఏం విషయం సార్ అని అయోమయంగా అంటున్న రితిక చేపట్టుకుని ఈ ఆరాధ్యని మర్చిపోయావా అని నవ్వుతూ అడుగుతుంది. అర్థం కాకుండా అయోమయంగా చూస్తున్న రితికకి తన చేతి మీద టాటూ చూపించి ఇప్పుడైనా గుర్తుపట్టావా అంటుంది. కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న ఆమెని తట్టి విష్ణునే కాదు నేను కూడా నీ ఫ్రెండ్నే కదా అని నవ్వుతూ అడుగుతుంది. మీరు అని అనుమానంగా అంటున్న రితిక వంక చూస్తూ విష్ణు ఆరాధ్య అని చెప్పి నవ్వుతుంది. నువ్వు బ్రతికే ఉన్నావా అని కన్నీళ్లతో ఆరాధ్యను చుట్టేసి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏడవకు రితి అని ఎంత సముదాయిస్తున్నా రితిక ఏడుపు ఆపదు అని ఆమె ఏడ్చేదాకా ఓపికగా ఉండి ఇక ఏడ్చే టైం కాదు ఎంజాయ్ చేసే టైం సరేనా అంటుంది. కానీ నీ ఫేస్ ఎలా అంటున్న ఆమెకి ఫైర్ యాక్సిడెంట్ వల్ల బర్న్ అయిపోయింది, అందుకే సర్జరీ చేశారు. నువ్వైనా ఉన్నావు అది చాలు అని మళ్ళీ ఆరాధ్యని హత్తుకుంటుంది. అందరూ నవ్వుతూ వాళ్ళని చూస్తుంటే చాలు ఈ ఏడుపులు మమ్మీ ఆకలేస్తుంది, స్నాక్స్ ప్లస్ కాఫీ పట్రా, లోపల నీ పెళ్ళాం ఉంది దాన్ని అడుగు పోరా, దాన్ని అడగడం కన్నా తినకుండా ఉండడం బెటర్ అని విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భువన వాడిని ఎక్కువ ఇబ్బంది పెట్టకు అలాగే అని ఆరాధ్య రితికలని వంటగదిలోకి లాక్కుపోతారు. అర్జున్ మాత్రం నా కొడుకు నా చేతుల్లోనే చచ్చాడు, కొడుకు నా చేతుల్లోనే చచ్చాడు, తండ్రి కూడా నా చేతుల్లోనే చస్తాడు అని కసిగా అనుకుంటాడు. ఆ విషయం ఎవరికి చెప్పాలి అనుకోడు. పూజ కోసం ఉదయాన్నే అందరూ లేచి రెడీ అయితే అంజలికి హెల్ప్ చేస్తూ ఉంటుంది రితిక. అంజు రెడీనా? హా. అంజలి వంక చూసి కాస్త నవ్వవే అని బాధగా అంటారు. నవ్వకూడదనే కదా మీ అబ్బాయికి నన్ను బలి చేశారు. అవేం మాటలే అంజు, శౌర్యకి కోపం ఎక్కువే కానీ వాడి ప్రేమ కూడా నువ్వు భరించలేనంత ఉంటుంది. అది తెలుసుకొని వాడితో జీవితాన్ని మొదలుపెట్టు. దానికన్నా చావమని చెప్పచ్చుగా అత్తయ్య. అంజు మేడం ప్లీజ్ ఇప్పుడు గొడవ వద్దు, పూజకి టైం అవుతుంది పదండి అంటుంది రితిక. సరే అని భువనగారు అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. పూజ చేస్తున్న ఇద్దరు చెరో దిక్కు అన్నట్టు ఫేస్ పెడతారు. వాళ్ళని చూస్తున్న ఆరాధ్య వాళ్ళు హుష్ అనుకుని సైలెంట్గా పూజను చూస్తుంటారు. పూజ అయిపోయాక ఒకే విస్తరలో వడ్డించిన భువనగారి వంక మింగేసేలా చూస్తాడు శౌర్య. నా వంక ఏం చూస్తావురా తిను అని గదుముతారు. ముందు ఒకరికొకరు తినిపించుకోవాలి కదా ఆంటీ అని శ్రవంత్ అనగానే శౌర్య బూతుల్ని లిప్ మూమెంట్ ఇస్తాడు. అబ్బా వీడు మరీ పచ్చిగా తిడుతున్నాడు అనుకుని పక్కకి వెళ్ళిపోతాడు. అన్నయ్య మంచి ఐడియా ఇచ్చాడు కానివ్వండి మరిదిగారు. అంజలి మాత్రం అసలు ఎవరి మాట వినే సిచ్యువేషన్లో ఉండదు సరికదా ఎవరి మాట వినే ఆలోచన కూడా లేకుండా తను తినడం స్టార్ట్ చేస్తుంది. ఏ అంజు నీ మొగుడికి తినిపించవే, మీ అబ్బాయికి మీరు తినిపించుకోవాలంటే నేనేం మాట్లాడను, నన్ను ఎంగిలి చేసిన అతని ఎంగిలి నేను తినడానికి రెడీగా లేను అని రెండు ముద్దలు తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. శౌర్య కూడా కోపంగా లేచి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. శౌర్య ఆరాధ్య పిలుపుకి డోర్ వైపు చూసిన అతనికి ఆరాధ్య అర్జున్ కనిపిస్తారు. రా వదినా.
లోపలికి వచ్చిన ఆరాధ్య శౌర్య పక్కన కూర్చొని తనతో తెచ్చిన భోజనం కలిపి అతని నోటి ముందు ముద్ద పెట్టి తినమన్నట్టు చూస్తుంది. ఆకలిగా లేదు వదినా ప్లీజ్. మేమందరం ఇంకా తినలేదు. మావయ్య అత్తయ్య కూడా. నా కోసం మీరు పస్తులు ఉండడం ఏంటి అని అసహనంగా అంటాడు. కొడుకు ఆకలితో ఉంటే ఏ తల్లిదండ్రులు తినలేరు శౌర్య. నువ్వు నాకు మరిదివే కాదు ఆప్తుడివి కూడా. ఇక మీ అన్నయ్య సంగతి తెలుసు కదా, శ్రవంత్ అన్నయ్యని నువ్వు ఎంత టీజ్ చేసినా నువ్వంటే చాలా ఇష్టం. ఇక రితిక సంగతి తెలిసిందే కదా. ఆరాధ్య అందరి గురించి చెప్పగానే సైలెంట్గా నోరు తెరుస్తాడు. చూడు శౌర్య, అంజలి చేసిన తప్పే, కానీ నువ్వు ఆవేశంలో చేసిన తప్పు తన లైఫ్ని మార్చేసింది. అత్తయ్య వాళ్ళు పెళ్లి చేసింది ఇలా కొట్టుకుంటూ బ్రతకడానికి కాదు. నిన్ను మారమని చెప్పను, అట్లీస్ట్ తనని మనిషిలా అన్నా చూడు. ఏదైనా మీ పడక గది వరకే పరిమితం అవ్వాలి, కానీ అత్తయ్య వాళ్ళు బాధపడేలా చేయకు. ఇది ఈ ఇంటి కోడలుగా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను అని తను చెప్పాలనుకున్నది చెప్పేసి భోజనం తినిపించాక వాటర్ గ్లాస్ అందిస్తుంది. అర్జున్ వాళ్ళిద్దరిని చూస్తూ ఒక నిట్టూర్పు విడిచి తమ్ముడి భుజం తట్టి నెమ్మదిగా ఉండు, దేనికైనా టైం ఉంటుందని చెప్తాడు. ఇంతలో హాల్లో ఎవరో అరుస్తున్న సౌండ్ విని ముగ్గురు కిందకు వచ్చేసరికి అంజలి ఫాదర్ గొంతు చించుకొని అరుస్తుంటాడు. ఏ ప్రకాష్, ఎక్కడ నా కూతురు అమాయకురాలు చేసి ఒక అనాథకిచ్చి దాన్ని పెళ్లి చేస్తావా అని అంటున్న అతడి గొంతు పట్టుకుని గోడకు ఒత్తేస్తారు ప్రకాష్ గారు. ఎవడ్రా అనాథ? శౌర్య నా కొడుకు. ఇంకొకసారి వాడిని ఏదైనా అన్నావంటే నీ శవం మీ ఇంటి ముందు వేలాడుతుంది, జాగ్రత్త అని భువనగారు వెనక్కి లాగడంతో ఆయన్ని వదిలేసి పక్కకెళ్ళి తన ఆవేశాన్ని ఆపుకుంటారు. కింద పడిన మొగుడిని పైకి లేపుతూ ఆయన అన్నదాంట్లో తప్పు ఉంది, దానికి నేను క్షమాపణ అడుగుతున్నాను అన్నయ్య. కానీ అంజలికి పెళ్లి చేసే ముందు మేము గుర్తు రాలేదా అని బాధగా అడుగుతారు. ఏయ్ సరోజ, వాళ్ళకి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి అని పెళ్ళాన్ని ఒక్కటి పీకుతాడు. అన్నయ్య నువ్వు మాట్లాడకు, అది ఉద్యోగం కోసం ఇక్కడికి వస్తే ఈ ఇంటి పని మనిషి చేయాలని ఇలా చేసావు కదా అని కోపంగా అంటాడు భాస్కర్. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నా మేనకోడల్ని ఇంటి పని మనిషిగా చూడాలని నేనెందుకు అనుకుంటాను అని కన్నీళ్లతో అడుగుతారు భువనగారు. ఏ కాదా, అదిగో అక్కడుందే మహాతల్లి, ఈ ఇంటి పెద్ద కోడలు. ఈవిడ కోసమే కదా అంజలిని అర్జున్కి చేసుకోలేదు. పైగా మీ అత్త కోడళ్ళకి ఓ పని మనిషి కావాలని నా కూతుర్ని వాడికి బలి చేశావు అని శౌర్య వంక చూపిస్తాడు. శౌర్య కోపంగా ముందుకెళ్లేలోపు ఆరాధ్య తన చేయి పట్టుకుని ఆపేస్తుంది. వదిన ఆపద్దు నన్ను, నా మాట మీద గౌరవం ఉంటే ఇక్కడి నుండి కదలద్దు శౌర్య అని సీరియస్గా చెప్పి ముందుకొచ్చిన ఆరాధ్య చప్పట్లు కొట్టి వావ్, కూతురు అమాయకురాలు అని ఒక తాగుబోతు తండ్రి ఇక్కడికి వచ్చి నా ఇంటి వాళ్ళని నిలదీస్తున్నాడు. బాగుంది, చాలా బాగుంది బాబాయ్ గారు అని వెటకారంగా అంటుంది. ఏ ఎవరే నీకు బాబాయ్, నీ వగలాడి మాటలకి నా చెల్లి బావ నిన్ను నా అల్లుడికిచ్చి పెళ్లి చేశారు. ప్రకాష్ గారు అర్జున్ కోపంగా ముందుకు వస్తుంటే వాళ్ళని ఆపేసి, పెళ్లి కాని వాడిని చేసుకున్న నేను వగలాడినైతే పెళ్ళైన వాడితో పడుకోవాలి అనుకున్న నీ కూతురు బజారుదా బాబాయ్ గారు. ఆరాధ్య మాటలకి సరోజ గారు షాక్ అయితే ఏం కూసావే అని ఆరాధ్యని కొట్టడానికి చెయ్యి ఎత్తిన భాస్కర్ చెయ్యి గాల్లోనే ఆగిపోతుంది. నిప్పులు కక్కే కళ్ళతో చూస్తున్న శౌర్య అతని చెయ్యి విసిరికొట్టి, ఆస్తి కోసం నీ కూతురు నా అన్న పక్కన పడుకోవాలని ప్లాన్ వేసింది. దాన్ని బజారుది అనకుండా పతివ్రత అనాలా? అందుకే దాని జీవితాన్ని కుక్కలు చింపిన విస్తర చేశాను.
నా తల్లి తండ్రి బాధ చూడలేక దాని మెడలో తాళి కట్టాను, కానీ దాని మీద మోజుతో కాదు. అయినా వీడితో మాటలేంటి వదిన, సెక్యూరిటీని పిలిచి బయటికి గెంటేయండి అని అరుస్తాడు శౌర్య. శౌర్య ప్రకాష్ గారి వాయిస్కి అసహనంగా ఆరాధ్య చేపట్టుకుని పక్కకి వెళ్ళిపోతాడు. వదిన సరోజ గారి పిలుపుకి భువన గారు కన్నీళ్లతో చూస్తే శౌర్య చెప్పింది నిజమా అని కష్టంగా అడుగుతారు. అవును అని భువన గారు తలూపితే తన కూతురు ఎంత దిగజారిపోయిందో అర్థమైన సరోజ గారు ఆరాధ్యకి చేతులెత్తి దండం పెట్టి క్షమించమ్మా, మళ్ళీ ఇంటి గడప తొక్కి ఇబ్బంది పెట్టను అని భర్త వంక అసహ్యంగా చూసి బయటికి వెళ్ళబోతారు. కానీ అమ్మ అని అంజలి పిలుపుకి వెనక్కి తిరిగి ఫాస్ట్గా ఆమె దగ్గరికి వెళ్ళి రెండు చెంపలు పగలగొట్టి, ఛీ, నువ్వు నా కూతురు అని చెప్పుకోవాలంటేనే అసహ్యంగా ఉంది. ఈ రోజుతో మీ నాన్నతో నీతో ఉన్న బంధం తెంపుకొని ఇన్నేళ్లుగా ఇంటి గడప దాటుతున్నాను అని ఇన్నేళ్లలో వెళ్ళని తన పుట్టింటి వైపు అడుగులు వేస్తారు. భాస్కర్ అంజలి వంక కోపంగా చూస్తూ ఇక్కడే వీళ్ళ కింద పని మనిషిగా బ్రతుకు, పుట్టిల్లు అనేదే లేదు నీకు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భార్య కూడా తనని వదిలేసింది అన్న కోపంతో. అప్పటికే అంజలి డిప్రెషన్ వైపు అడుగులు వేస్తుంటే తల్లి తండ్రి మాటలు కూడా ఆమెను ఇంకా కృంగిపోయేలా చేస్తాయి. విరక్తిగా నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడు తనకి ఎవ్వరూ అవసరం లేదు, ఎవ్వరికీ తన అవసరం లేదు అనే ఆలోచన మెదడులో నిండిపోవడంతో ఏడుస్తున్న మోహన్ గారిని దగ్గరికి తీసుకొని ఏడవకు, అయిపోయింది కదా వదిలేయ్ అని ప్రకాష్ గారు ఆమెను సముదాయిస్తుంటే ఎవరూ భోజనం చేయలేదని గుర్తొచ్చిన శౌర్య అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి వడ్డించడం స్టార్ట్ చేస్తాడు. వద్దు అంటే మాత్రం బాగోదు, నేను తిన్నాను కదా, మీరు కూడా సైలెంట్గా తినండి అని గదివి అందరూ తినేలా చేస్తాడు. లంచ్ తర్వాత ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతే ఆరాధ్య అర్జున్ గుండెల మీద వాలిపోతుంది. వదిలే బేబీ, ఆయన మాటలు పట్టించుకోకు. వదిలేశాను అర్జున్, నా బాధ శౌర్య గురించే. అంజలితో లైఫ్ లాంగ్ ఇలానే ఉంటే తనకంటూ ఒక ఫ్యామిలీ ఎప్పుడు ఉంటుంది అని బాధగా అంటుంది. వాళ్ళ లైఫ్లో ఏదో ఒక మార్పు రావాలి అంటే ముందు అంజలిలో మార్పు రావాలి, అప్పుడే శౌర్య నుండి తనకు గుర్తింపు ఉంటుంది. అర్జున్ మాటలకి ఆలోచనలో ఉండిపోతుంది ఆరాధ్య. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. గొంతు బాగాలేదు, ఫుల్ జలుబు చేసేసింది, సో వాయిస్ చెప్పలేకపోతున్నాను. ఎలాగోలా అడ్జస్ట్ అవ్వండి, సెట్ అయిన తర్వాత చూసుకుందాం. అలాగే కొత్తగా ఓ ప్రయోగం చేయబోతున్నాను, ఏమైందో ముందు ముందు మీకే తెలుస్తుంది.